Mastan Rao గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ Mastan Rao గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir. Good evening.
So మీరేం చెప్తారు Mastan Rao గారు, అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు గ్రామాల్లో మాట్లాడుకోవచ్చా, మాట్లాడుకోకూడదా? సో మాట్లాడుకుంటే తప్పేంటి? మరి ఇన్ఛార్జి స్థాయి వ్యక్తులు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులే మాట్లాడుకోకూడదు అని బహిరంగంగా చెప్తే సో దాన్ని ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
Good evening అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలకు, నైన్టీన్ నిమిషాలకు మీకు కూడా. ఇప్పుడు చింతకాయల విజయ్ గారు మాట్లాడింది కానీ, దెందులూరు శాసనసభ్యులు ఆయన చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడింది కానీ రెండు కూడా కొద్దిగా తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ కలిగించే విధంగానే ఉన్నాయి. ఎట్లా అంటే ఆయన చింతకాయల విజయ్ గారికి సంబంధించి ఇప్పుడే కాదు, ఆయన చిరంజీవి గారికి సంబంధించి ఆయన ఎనభై లక్షల మంది ఓట్లేస్తే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడని దౌర్భాగ్యుడని చెప్పేసి కామెంట్ చేసి చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. చిరంజీవిని పట్టుకుని అంత మాట్లాడాలి.
అది అది ఇంకా ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే అప్పటికి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చిన తర్వాత ఆ ఎపిసోడ్ తర్వాతే ఆయన మాట్లాడింది మళ్ళీ.
అవును అవునవును అవును అదే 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 అది తెలుగుదేశం పార్టీకి ఆ రోజు కూడా డ్యామేజ్. ఎందుకంటే తర్వాత మరి అదే చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి వెనుదన్నుగా నిలిచారనేది మనం చూడొచ్చు. సో నేను ఆ తర్వాత భారతి గారికి సంబంధించి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి సంబంధించి ఆయన ఏదో వీడియో వైరల్ చేశారని అప్పట్లో సిఐడి ఆయన ఇంటికి వెళ్ళి నోటీసులు ఇవ్వటం, అదేవిధంగా నర్సీపట్నంలో చింతకాయల విజయ్ గారికి సంబంధించి ఆ సిఐడి ఎదుట హాజరుపరచడం, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే ఆయనకి బహుశా అవన్నీ కూడా మనసులో ఉన్నట్టున్నాయి. వాళ్ళ ఇంటికి గోడ కట్టులంటే వాళ్ళ ఇంటికి పోలీసులు రెండు వందల మంది జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని అప్పట్లో, ఆ తర్వాత సిఐడి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని మనుషులు భయభ్రాంతులు చేశారని, ఇవన్నీ మనసులో ఉండుండొచ్చు. దానికి దానికి చట్టపరంగా వెళ్ళటంలో తప్పులేదు. కానీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, అదేవిధంగా సర్పంచ్లకు సంబంధించి గ్రామాల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భంలో పక్కన ఇవాళ లోకేష్ గారు ఒకటి ఇచ్చారు, పిలిపించారు. ఏంటి, కాలానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా మార్పు తెచ్చుకోవాలి అని చెప్పేసి, మన కూటమిలో ఉన్న పార్టీలకు సంబంధించి కూడా ఎట్లా గౌరవంగా ఉండాలి, విభేదాలు ఉండకూడదని ఒక పక్కన చెప్తా ఉంటే, ఆయనేమో ఇప్పుడు ఆయన అన్న నాలుగు వాక్యాలు చూడండి, ఒంగోబెట్టి తంత, రెండోది పేగులు పేగులు తీసి రోడ్డు మీద వేస్తాం,
రోడ్డు మీద వేస్తా, అవును.
ఆ అదైతే ఆడవాళ్ళకి సంబంధించి కొద్దిగా ఇబ్బంది కలిగించే విధంగా చీరలు కట్టుకొని ఇంట్లో కూర్చోవచ్చు అనేది. సో ఈ ఇవన్నీ ఏంటంటే ఆయనకి కార్యకర్తల్లో అక్కడేదో చప్పట్లు కొట్టించుకోవచ్చు, కానీ అది ఆయన ఐటీడీపీకి సంబంధించి అంటే సోషల్ మీడియాకి సంబంధించి ఒక ప్రధాన వ్యక్తిగా పనిచేస్తున్నప్పుడు అవన్నీ కూడా వాళ్ళ కార్యకర్తలకి ఒక దిశానిర్దేశం చేసినట్టుగా ఇట్లానే ఉండాలి కదా అనుకుంటారు. ఇప్పుడు చూడండి, పల్నాడు కావచ్చు, ఇందాక సుబ్బారావు గారు చెప్పారు రాయలసీమ కావచ్చు, ఆల్రెడీ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో అనుకుంటా బహుశా రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు పర్యటన పెట్టారు. ఎందుకో తెలుసా అండి? పల్నాడులో తెలుగుదేశం పార్టీకి సపోర్టర్లు అందరూ కూడా ఊళ్ళు విడిచి వెళ్ళిపోయారు. హైదరాబాద్ వేరే వేరే ప్రాంతాల్లో తలదాచుకుంటా ఉంటే ఆయన ఆత్మకూరు పర్యటన పెట్టారు. పెట్టుకుంటే ఆయన ఇంటికి తాళాలు వేసేసారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న పోలీసులు వాళ్ళ పర్యటనకు వెళ్తానికి వీల్లేదు. ఇప్పుడు చూడిస్తే ఇప్పుడు ఇప్పుడు తెలుగు వైఎస్ఆర్సీపీ ఏమంటుంది, సాల్మన్ హత్య జరిగింది అంటే ఈ ఊళ్ళల్లోకి మనుషుల్ని వాళ్ళు పలకరిస్తానికి వెళ్ళినా కూడా హత్య చేశారనేది ఆరోపిస్తుంది కదా.
అవును.
అంటే ఇప్పటికే ఆల్రెడీ ఆయా ఊళ్ళల్లో ఫ్యాక్షనిజం ఏ విధంగా వెరితలలు వేస్తుంది, కనీసం వాళ్ళ ఇళ్లలో వాళ్ళ భార్యల్ని కానీ లేకపోతే పిల్లల్ని కానీ కలుసుకోవడానికి వీలు లేకుండా. మీకు గుర్తుండే ఉంటుంది, ఇంకోటి గుర్తు చేస్తా. మాచర్లలో ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వర్గానికి చెందిన వాళ్ళు అనుకుంటా, ఒక మంజుల అనే ఒక తెలుగుదేశం పార్టీ ఆ బూత్ లో ఉన్న ఆమెని గొడ్డలు పెట్టి నరికేశారు. ఆమె అప్పటికి ఐదేళ్ళు అవుతుందంట, నాలుగేళ్ళు ఎన్నేళ్ళు అవుతుందంట మాచర్లు వచ్చి.
అవును.
కావాలని ఆ అరాచకాలు ఎదుర్కొంటానికి నేనే వచ్చి కూర్చున్నాను. అంటే నేను అనేది నేను వైఎస్ఆర్సీపీనో తెలుగుదేశం పార్టీనో నేను పాయింట్అవుట్ చేయట్లా. అంటే మీకు సపోర్ట్ ఇచ్చినందుకు, తెలుగుదేశం పార్టీకో వైఎస్ఆర్సీపీకో సపోర్ట్ ఇచ్చినందుకు వాళ్ళ కుటుంబాలు అంత అలాంటి దుస్థితిలో ఉన్నాయి పరిస్థితి. అంటే బతకడానికి వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో బతకడానికి కూడా వీల్లేని పరిస్థితులు ఉండాలంటారా? మీరు నాయకులేమో ఇప్పుడు మరి బొత్స గారు లోకేష్ గారు బాగానే ఉన్నారు కదండి అన్న.
అవును, కనబడ్డప్పుడు అంటే పైకి పైకి బాగానే పలకరించుకున్నారు గౌరవంగా.
నిజానికి
ఒకవేళ లోపల ఒకరి మీద ఒకరికి ద్వేషం ఉందేమో మనకు తెలియదు కదా.
కాదు కాదు బ్రహ్మనాయుడు గారు ఇక్కడ ఒకటి చెప్తా, నిజానికి వైఎస్ఆర్సీపీలో కూడా అంత ఇదిగా ఉండేది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు స్థానాలకు వచ్చినప్పుడు ఆయన రాజ్యాంగం ఏదైతే చెప్పిందో మనకి స్పీకర్ ఎన్నిక సంబంధం స్పీకర్ ఎన్నిక సమయంలో ఆయన ఉండలా, హుందాతనంతో ఆయన ఏం ప్రవర్తించలే, వెళ్ళిపోయాడు ఆయన. స్పీకర్ అంటే ప్రతిపక్షంలో ఎవరైతే పార్టీ ఉంటారో హోదా ఉన్నా లేకపోయినా వాళ్ళు అధికార పార్టీలో వాళ్ళందరూ తీసుకెళ్లి స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారు. ఆయన ఆయన అలిగారు లేకపోతే ఆయన తత్వం అలాంటిదో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు స్పీకర్ గారిని తీసుకెళ్లి ఎలక్షన్ సందర్భంగా ఆయన లేరు, ఆయన వెళ్ళిపోయారు, అసలు అసెంబ్లీలోనే లేరు. మీరు గుర్తిస్తే కనుక. అంటే దీన్ని కొంత తేలికపరచడానికి అన్నట్టుగా ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా బొత్స గారు కలిశారు అసెంబ్లీలో, మీరు చూసుంటే కలిసి ఒక సమస్య గురించి ప్రస్తావించారు.
అవును
ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే విధంగా దానికి స్పందించారు. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారికి అంటే కొద్దిగా వైఎస్ఆర్సీపీలో ఉన్న జడత్వంలో నుంచి కొంత తేలిక పాటు చేసే విధంగా బొత్స గారి చర్యలు ఉన్నాయి.
అవును.
అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమా లేదా అనేది తర్వాత.
అంటే ఆయన ఫస్ట్ నుంచి ఆయన పెద్ద వివాదాస్పదుడు కాదుగా, మామూలుగా ఆ పేరు నాని గారి లాగా లేకపోతే రోజా గారి లాగా అంత వివాదాలకు వెళ్ళే వ్యక్తి కాదు కదా బొత్స గారు. కాబట్టి అది ఆయన వ్యక్తిగత నైజంగానే చూడాలి మనం, పార్టీ వైఖరి కాకుండా.
అంటే వివాదం అంటే అంటే వివాదాలని కాదు, ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు చింతకాయల విజయ్ గారు అన్నారో పెళ్లిళ్ళకి కానీ మంచికి కానీ చెడుకు కానీ వాళ్ళకి శుభకార్యాలకు కానీ అశుభకార్యాలకు కానీ అటెండ్ కావద్దనే ఒక పిలిపించారో అది చాలా, అది గ్రామాల్లో కక్షల్ని ప్రతీకారాల్ని పెంచి పోషిస్తుంది.
అవును, ఇప్పటికే గ్రామాల్లో ఈ రాజకీయాలు పుణ్యమా అని అన్నదమ్ములు మాట్లాడుకోరు, బావమర్దులు మాట్లాడుకోరు. ఒకే ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు రెండు పార్టీలో ఉంటే వాళ్ళ మధ్య విపరీతమైనటువంటి విభేదాలు ఈ ఈ గ్రామాల్లో ఈ రాజకీయాలు పుణ్యమా అని.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అదే నేను అనేది. అట్లాంటి వాటిని ఇప్పుడు లోకేష్ గారు ఎవరో దాన్ని వారించాల్సిన అవసరం ఉంది. లేదా ఆయనే నేను కొద్దిగా తొందరపాటుతో ఎవరో కార్యకర్త హత్యకు గురైతే నేను ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చిందనో లేకపోతే చెప్పుకోవాలి చెప్తే అవి అట్లానే కంటిన్యూ అయితే వేరే ఏదైనా ఇండికేషన్ వెళ్తాయి. రెండోది చింతమనేని ప్రభాకర్ గారి విషయానికి వస్తే ఆయనకి ఇప్పుడు ఆ జడ్పీ చైర్మన్ ని లేకపోతే ఆళ్ల నాని గారు మాజీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు అక్కడ తెలుగుదేశం పార్టీలో చేరారు.
అవును
ఆయనకి ఇష్టం లేకపోతే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి చెప్పాలి.
అవును,
కానీ ఒక కొత్త జిల్లా అధ్యక్షుడు వచ్చి అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే కోవట్లు వచ్చారంటే మరి అంటే లోకేష్ గారు కోవట్లు చేర్చుకుంటున్నారా?
తప్పు కదా ఆ మాట. ఇప్పుడు పార్థసారథి గారు ఎందుకు రెస్పాండ్ అయ్యారు ఆ మాటకి?
మరి అంతే కదా.
మంత్రి పార్థసారథి గారు ఆయన వైసీపీ నుంచి వచ్చిన ఆయన కదా, గత ఎన్నికల ముందు వైసీపీలో ఉన్నారు, వచ్చి గెలిచారు, మంత్రి అయ్యారు.
అదే అందుకే ఖచ్చితంగా అందుకనే
ఆయన ఏమన్నారు, ఎవరిని చేర్చుకోవాలంటే ఆ నిర్ణయం చంద్రబాబు గారు ఫైనల్ అనేది ఆయన ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఈయన మాట బాధపడే కదా ఆయన మాట్లాడాల్సి వచ్చింది.
ఖచ్చితంగా ఆయన ఒక్కడే అండి. ఇప్పుడు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, బాలశౌరి గారు ఉన్నారు.
మరి ఆయన వైసీపీ నుంచి. అవును అవును
వాళ్ళందరూ ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళే.
అవును
ఇప్పుడు వాళ్ళందరూ తీసి కుదరదు కదా, రాజకీయాల్లో జరుగుతూ ఉంటాయి ఆ యొక్క బలాబలాలు స్థానికంగా ఉండేది. వాళ్ళ రాజకీయ విధానాలు మార్చుకోవటమో లేకపోతే సిద్ధాంతాలు జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చకపోవటమో చంద్రబాబు గారికి నచ్చకపోవటమో చెప్తే వాళ్ళు పార్టీలు మారుతారు. అంత మాత్రం శత్రువులు కాదు కదా.
అవును,
సో రాజకీయ ప్రత్యర్థులు శత్రువులుగా భావించడం అనే విషయం మీద మాత్రం అందరం ఏకతాటి మీద ఉండాలి. అలాంటిది మంచి పద్ధతి కూడా కాదు. కేవలం అవి రాజకీయాలకు మాత్రమే పరిమితం అవ్వాలి తప్పితే వ్యక్తిగత శత్రుత్వం పెంచుకునే విధంగా రాజకీయాలు ఉండకూడదు అనేది అందరూ ముక్త కంఠంతో కోరాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది.
రైట్. శివరాం ప్రసాద్ గారు కంక్లూజన్ ఈ అంశం మీద, అదేవిధంగా జోగి రమేష్ గారిని పరామర్శించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు గంటకి రెండు గంటలకి ఒక నాయకుడు వస్తూ ఉన్నారు, జోగి రమేష్ గారిని మరి వారి నివాసంలో పరామర్శిస్తూ ఉన్నారు. అంటే మీరు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే కాబట్టి విజయవాడ, ఆయన అక్కడే ఇబ్రహీంపట్నం. సో ఎక్కడ రాయలసీమ నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు కూడా కొద్దిసేపటి క్రితం ఆయన వచ్చి పరామర్శించారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం సానుభూతి పెరుగుతుంది అనుకోవాలి సార్ జోగి రమేష్ గారి ఎపిసోడ్లో?
అంటే సానుభూతి పెరగడం అంటే ఇప్పుడు ఒక స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్ర సమరయోధులు వెళ్ళి జైలుకి వెళ్ళి వస్తాను, లేకపోతే ఏదైనా అన్యాయం జరిగి దాని మూలం జైలుకి వెళ్ళి వస్తాను వస్తుంది తప్ప లిక్కర్ కేసులో ఇటువంటి కేసుల్లో జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత దాన్ని సా దాని మూలన సానుభూతి వస్తుందంటే అదేమి నేనైతే నమ్మను.